ఏమండి, మన కుటుంబంలో నా భార్యనే కదా నేను అంటున్నాను అనుకుంటున్నావు, ఆ ప్రభావం ఎవరి మీద పడుతుంది? అమ్మా చెప్పాలి. ఇంకా ఇంట్లో ఎవరుంటే వారి మీద ఆ ప్రభావం పడుతుంది. నీ భార్య మీద నీవే విధముగా మాట్లాడుతున్నావు, రేపొద్దున్న కన్న పిల్లలే కన్న తల్లిని కూడా భార్య కంటే ఎక్కువ హీనముగా మాట్లాడతారు. అంటే ఒకసారి ఆలోచించాలని సభాముఖ్యంగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఒక తండ్రి మీదైనా, ఒక తల్లి మీదైనా, లేక భర్త మీదైనా, భార్య మీదైనా నువ్వు ఎలా మాట్లాడుచున్నావో ఆ ప్రభావం మన మీద, మన ఇంట్లో ఉన్న వారు ప్రతి ఒక్కరి మీద పడుతుంది అనే విషయాన్ని గమనించాలి. అంటే ఇప్పుడు మనం ఏం నేర్పిస్తున్నామండి మనకు తెలియకుండానే? ఏమండి, మనం తెలియకుండానే మనం ఏం నేర్పిస్తున్నామంటే, మనం కోపపడితే నువ్వు కూడా కోపపడరా అన్నట్లుగా నేర్పిస్తున్నాం. ఏమండి, మనం కూడా ఒక మాట అంటే నువ్వు కూడా ఒక మాట అనరా అన్నట్లుగా నేర్పిస్తున్నాం. ఏమండి, మనకి తెలియకుండానే ఆ ప్రభావం వారి మీద పడిపోతూ ఉన్నది.